Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి, ఈ వీడియోలో 2 రోజుల వీడియో ఉంటుందండి. వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది శ్రీశైలం వెళ్ళొచ్చాక మా పాప ఏదో చిన్న గోల్డ్ కొంటానంటే బయటకైతే వెళ్తున్నాము. నేను, మా పాప, బాబు, మా అల్లుడు, మా వారైతే బయటికి వెళ్ళిండ్రు. మేమైతే ముగ్గురం కలిసి వెళ్తున్నాం. చూద్దాం అనేసి వెళ్ళాము. వెళ్ళిన పని అయితే అయ్యింది. చూద్దాంలే అనేసి వెళ్ళాము. ఇక్కడ నేను ఎందుకు నవ్వుతున్నా అంటే మా పాప గొల్లెం పెట్టకుండానే లాక్ చేసేసింది, అందుకే నవ్వుకుంటా ఉన్నాము అక్కడ. మళ్ళీ మా బాబు లాకేసిండు. తర్వాత మేమైతే వెళ్తున్నాము, నేను, పాప, బాబు. కానీ ఆ రోజు నాకు అనుకోకుండా తీసుకున్నాము గోల్డ్. గోల్డ్ అంటే పెద్దగా గోల్డ్ ఏం కాదు, చిన్నగా మా పాపది వేరే చేంజ్ చేసుకుంది. చిన్న నెక్లెస్ మోడల్ అయితే తీసుకుంది. చాలా రోజుల నుంచి అనుకుంటుంది కానీ ఒకసారి ఊరికే వచ్చేసాము. ఈసారి అయితే అనుకోకుండానే వెళ్ళాము. చూద్దామనేసి తీసుకోలే అనుకోలేదు ఈసారి అయితే. కాకపోతే ఒక్కొక్కసారి అయితే మనము అనుకొని వెళ్ళినప్పుడైతే పనులు కావు, అనుకోకుండా వెళ్ళినప్పుడైతే పనులు అయితే సరేలే చూద్దాం అవుతుందా కాదా అన్నప్పుడే ఆ పనులు అయితే సక్సెస్ అవుతాయి. ఇది ఈ వీడియో శ్రీశైలం వెళ్ళొచ్చాక తర్వాత ఊరికి వెళ్ళిన వీడియోస్ కూడా ఉన్నాయి. లాంగ్ వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది. ఈ మధ్యలో షార్ట్ వీడియోసే పెడుతున్నాను. లాంగ్ వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది కదా. లాంగ్ వీడియోస్కి వ్యూస్ రావట్లేదని అంత ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. అందుకే అప్పుడప్పుడైతే లాంగ్ వీడియోస్ అయితే పెడుతున్నాను. ఎక్కువ మాత్రం షార్ట్ వీడియోసే పెడుతున్నాను. మేము ఇంట్లోకి వెళ్ళినప్పుడు బాగానే ఉంది. సడన్గా వర్షం వస్తూ ఉంది సన్నగా. తర్వాత మంచిగా దొరికిందండి మా పాపకు న్యూ నెక్లెస్ మోడల్. చిన్నగా స్మార్ట్గా ఉంది నెక్లెస్, నైస్గా ఉంది. స్మార్ట్గా కాదు, సారీ, నైస్గా దొరికింది ఆమె అనుకున్నట్టుగా. మేము ఎక్కడ తీసుకుంటామంటే వనస్థలిపురంలో తీసుకుంటాము. ఏ చిన్న చిన్న వస్తువులు ఏంటివన్నా అయితే వనస్థలిపురంలో అయితే తీసుకుంటాము. ఎక్కువ వేరే గోల్డ్ ఎక్కువ పెట్టేది ఉందనుకోండి, అవి అయితే షాప్లో చేయిస్తాము. అవి మాకు ఇక్కడ చారి అని తెలుసు, అక్కడ చేయిస్తాము. మామూలుగా చిన్న చిన్నవి ఏవి అంటే ఇక్కడ బాలాజీ షాప్కి అయితే వెళ్తాము. మా పాప అయితే అక్కడ నాకు కొన్ని వెరైటీస్ పెట్టి చూస్తూ ఉంది.
ఇదేనండి మా సపరేట్గా అయితే తీయలేదు, కాకపోతే మా పాప ఈ నెక్లెసే తీసుకుంది. బాగా అనిపించింది అందరికి, ఇదే నచ్చింది కనుక ఇదే తీసేసుకుంది. ఆమెకేమో కాసుల పేరు మీద ఇష్టం ఉండే లాంగ్ సారీ లాంగ్ దాని మీద, షార్ట్ సారీ లాంగ్ ఉంది ఆమెకు, షార్ట్ దాని మీద ఇష్టం ఉండే. కాకపోతే అందరికీ మాకందరికీ అది నచ్చింది కాబట్టి అదే తీసేసుకుంది. అక్కడ తీసుకొని వస్తూ ఉంటే నేరేడు పండ్లు అన్నీ అయితే కనిపించాయి, అవి అయితే తీసుకొని వచ్చేసాము. మా పాప ఆ నెక్లెస్ తీసుకుంది. సపరేట్గా అయితే వీడియో తీయలేదు నేను. తర్వాత నెక్స్ట్ డే, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము భారత్ బజార్కి అయితే వెళ్ళాము. నేను పాప, ఇది కూడా అనుకోకుండానే వెళ్ళాము భారత్ బజార్కు. బయటికి వెళ్ళాము. తర్వాత ఇది శ్రీశైలం వెళ్ళేటప్పుడు అయితే చూసాము ఇక్కడ షాప్ ఉన్నట్టుగా. ఆ రోజే చూసాము షాపు ఉన్నట్టుగా. ఆ రోజు మేము ఆ దారిలోనే వెళ్తుంటే ఆ బజార్ కనిపించింది. సరే ఒకసారి వెళ్దామనేసి బయటికి వెళ్ళున్నాము. తర్వాత సరేలే అక్కడికి వెళ్దామనేసి అయితే వెళ్ళాము. ఇక్కడ అన్ని వస్తువులు ఉన్నాయి, ప్రతి ఒక్క వస్తువులు ఉన్నాయి భారత్ బజార్లో. ఇది మనం మునగనూరుకి వెళ్తుంటే ఉంది భారత్ బజారు. ఎందుకంటే స్కూల్స్ ఓపెన్ అయినాయి కాబట్టి స్కూల్ పిల్లలకు కావాల్సిన అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ భారత్ బజార్లో. స్టీల్ సామాన్ ఒక సైడు, ప్లాస్టిక్ సామాన్ ఒక సైడు, అల్యూమినియం ఒక సైడు, అన్నీ ఒక్కొక్క సైడ్ అయితే ఉన్నాయి. ఇక్కడ అన్నీ స్టీల్వి గిన్నెలు, అన్ని డిష్లు అట్లా చాలా చాలానే వెరైటీ ఉన్నాయి. ఇట్లా భారత్ బజార్ అని ఇట్లా బజార్లు పెట్టినప్పుడైతే చాలా వెరైటీగానే ఉంటాయి. ఇదివరకేమో చైనా బజార్లు అలా పెట్టేది, ఇప్పుడేమో భారత్ బజార్లు ఇంకేవేవో బజార్లు పెడతా ఉన్నారు. పేర్లు వచ్చేసి ఎగ్జిబిషన్ లాకు అట్లా చాలా పెడతా ఉన్నారు. ఇట్లా వచ్చేసి ఇక్కడైతే వెరైటీస్ అయితే చాలానే ఉన్నాయి, బాగున్నాయి. ప్రోడక్ట్ కూడా బాగా ఉన్నాయి, చాలా చాలా బాగా అనిపించింది. కొన్ని తోలు చూస్తేనేమో అవి కొన్ని మంచిగా అనిపించవు, కాకపోతే కొన్ని చోట్ల చాలా బాగా అనిపిస్తాయి. సామాన్లు కానీ అన్ని వెరైటీ కానీ బాగా అనిపిస్తాయి. పిల్లలకు స్కూల్ ఓపెన్ అయినాయి కాబట్టి ఎక్కువ పిల్లలకు కావాల్సిన సామాన్లు చాలా ఉన్నాయి. నేనైతే చిన్న చిన్న బాక్సులు కావాలని చూస్తూ ఉన్నాను. కాకపోతే చూద్దామని వెళ్తాం కానీ కొంటాము కంపల్సరీ, ఏదో ఒకటైతే కొనేస్తూ ఉంటాము. చూసి ఊకైతే రాము, ఎక్కడికన్నా వెళ్తే ఏం కొనొద్దులే చూద్దాం అనుకుంటాము, కాకపోతే కొనేస్తూ ఉంటాము. అక్కడ టెంప్టీ అయిపోయి చూసి అన్నీ.
మాకు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ దాకా పట్టింది. అక్కడ అన్నీ చూసి కొన్ని కొన్ని అయితే తీసుకున్నాము, మాకు నచ్చినవి అయితే తీసుకున్నాం. ఇక్కడ అన్ని ప్లాస్టిక్ సామాన్లది, ఇటువైపు అద్దాలు అవన్నీ ఉన్నాయి. అన్నీ మొత్తం ప్లాస్టిక్ ఇక్కడ అన్నీ. కాకపోతే బాగున్నాయి డబ్బాలు, క్వాలిటీ అంతా బాగుంది. నేనైతే ఇక చిన్న వీడియో అయితే తీసుకుంటా ఉన్నాను, ఎందుకంటే ఎవరన్నా ఈ వీడియో చూసినప్పుడు వాళ్ళు కూడా ఉపయోగించుకుంటారు కాబట్టి తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది అక్కడ భారత్ బజారు ఉంది కదా, సామాన్లు అన్నీ దొరుకుతాయి అనేసి. మా పాప కూడా కొన్ని కొన్ని తీసుకుంది. బాక్స్ లాగా, బాక్స్ అంటే ఒక బుట్ట టైపు, ఉల్లిపాయలు వేసే బుట్ట టైపు అట్లా కొన్ని కొన్ని తీసుకుంది. నేను కూడా కొన్ని నాప్కిన్స్ అవి ఇవి లేకపోతే కొన్ని అయితే తీసుకున్నాను. ఎప్పటికీ జనాలు అయితే ఇవ్వలేరు, అప్పుడప్పుడే వస్తూ ఉన్నారు. మేమైతే మార్నింగ్ టైం, మార్నింగ్ అంటే 11కి అలా వెళ్ళాము. మా పాప ఒక ప్లేట్ కూడా తీసుకుంది ఆమె తినడానికి. ఆమె ఎప్పుడు ఇలాంటివి ఇస్తరాకు మోడలు ఇలా ఉన్నవైతే తీసుకుంటూ ఉంటుంది ఆమె తినడానికి. ఇదివరకు ఇది వాడినావు కదా అనేసి వేరేది తీసుకోమంటే ఇప్పుడైతే వేరేదైతే తీసుకుంది, ఇలాంటిది తీసుకుంది. అప్పుడు ఫస్ట్ అది వాడేసావు కదా మళ్ళీ అదే ఎందుకు, ఇలాంటిది తీసుకో బాగుంది, ఇట్లా ప్లేట్ మోడల్గా ఉంది, ఇట్లా సాఫ్ట్గా లేకుండా అంటే అది తీసేసుకుంది. చేపలు అయితే చూస్తూ ఉంది. చేపలు అయితే కూడా బాగానే ఉన్నాయి. 250 ఎంత పెద్ద చేపలు. ఇక్కడ హ్యాంగర్ ఇట్లా ఏమన్నా తగిలించుకోవడానికి. నేనైతే ఇప్పుడు వరలక్ష్మి వ్రతము అట్లా వస్తాయి కాబట్టి ఏమన్నా అవసరం మనం డెకరేషన్కి అట్లా పెట్టడానికి అవసరం వస్తుందని ఒక సెట్ అయితే తీసుకున్నాను నేను. ఒక దాంట్లో 9 12 ఉన్నాయి, అదైతే తీసుకున్నా. మనకి ఇట్లా ఏమన్నా వినాయక చవితికి మళ్ళీ వరలక్ష్మి వ్రతంకి ఏమైనా డెకరేషన్ హ్యాంగింగ్ చేయాలంటే అవి పెడితే క్లిప్పులు పెడితే హ్యాంగ్ అయిపోతాయి కదా, అందుకనేసే తీసుకున్నాను నేను. ఇక్కడ మా పాప అయితే చిన్న చిన్న గిన్నెలు అయితే చాలా ఇష్టము, చూస్తూ ఉంటుంది ఎటు వెళ్ళినా చిన్న చిన్న గిన్నెలు. నాకు కూడా ఇష్టం అనుకోండి చిన్న చిన్న గిన్నెలు, అలా ముద్దు ముద్దుగా అనిపిస్తాయి. ఇక్కడ బాండిలు, కాకపోతే రేట్లు కూడా బాగానే ఉన్నాయి. భారత్ బజార్లో వస్తువులు బాగానే ఉన్నాయి, రేట్లు బాగానే ఉన్నాయి. రేట్లు బాగున్నప్పుడు వస్తువులు కూడా బాగానే ఉంటాయి కదా. కొన్ని కొన్ని పర్వాలేదు అనిపించింది, కొన్ని రేట్లు ఎక్కువ ఉన్నాయి అనిపించింది. చిన్న మగ్గు తీసుకుందాం అనుకున్నా కానీ తీసుకోలేదు. చిన్నగా ఉంది అక్కడ చూస్తే క్యూట్గా ఉంది ఆ మగ్గు అయితే.
చిన్నగా ఒక గ్లాస్ అంతా ఉంది, చిన్నగా వీడియోలో పెద్దగా అనిపిస్తుందేమో కానీ చిన్నగా ఒక గ్లాస్ లాగా ఉంది. అది క్యూట్గా అనిపించింది ఆ మగ్గు వచ్చేసి. ఇక్కడ బొమ్మలు అన్నీ ప్రతి ఒక్కటి భారత్ బజార్లో అంటే ప్రతి ఒక్కటి ఉంది. ఇది లేదు ఇది ఉంది అనకుండా చైర్స్ కానుంచి అన్నీ ఉన్నాయి. స్టూల్స్, చైర్స్లు, తర్వాత మళ్ళీ పూల కుండీలు అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయి. తర్వాత ఇక మేమైతే సర్లే అనేసి ఇక చూసే కొద్దిగా మనకి ఏదో ఒకటి చూడాలనిపిస్తుంది, ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళినా అంతే, షాపింగ్లోకి వెళ్ళినా అంతే, చూసే కొద్దికి సరేలే చూసే కొద్దికి ఏదో ఒకటి నచ్చుతూ ఉంటుంది, ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాము. డిమార్ట్కి పోయినప్పుడు కూడా అంతేనండి, ఏదో ఒకటి తీసి బుట్టలో వేసుకుంటూనే ఉంటాము. వద్దులే గిదీనికని వెళ్దామా అన్నీ బుట్టలో పడేసుకుంటూ ఉంటాం. డిమార్ట్కి వెళ్తే కూడా అంతే. నేను అందుకే సరుకులకైతే డిమార్ట్కి అయితే వెళ్ళాను. ఓన్లీ వాషింగ్ మిషన్ లిక్విడ్స్ సరుకులకు దానికి వెళ్తుంటాను. హోల్సేల్లోనే నేను ఇంట్లో సామాను హోల్సేల్లోనే తెచ్చుకుంటాను. ఆ వీడియో కూడా లాంగ్ వీడియో ఉంది. హోల్సేల్ షాపు ఎల్బీ నగర్లో నేను ఎక్కడ తెస్తాను, ఎలా ఉంటాయి సామాన్లు అనేసి ఆ వీడియో కూడా పెడతాను. షార్ట్ వీడియో అయితే పెట్టాను నేను నెల సరుకులు అనేసి. లాంగ్ వీడియో కూడా ఉంది, లాంగ్ వీడియో కూడా పెడతాను నేను. ఇక్కడ అన్ని రబ్బర్ బ్యాండ్స్, క్లిప్పులు, పిన్నులు, అన్ని స్టిక్కర్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. లాస్ట్కు ఇక్కడ వచ్చి ఇవైతే 2-3 రబ్బర్ బ్యాండ్స్, స్టిక్కర్లు, అవి శారీ పిన్స్ అవి అయితే తీసుకున్నాను నేను. శారీ పిన్స్ అయితే ఎన్ని తెచ్చినా కూడా పోతూ ఉంటుంది, ఎన్నో ఒక దగ్గర పెడతా మళ్ళీ వెతుక్కోవడము. వెళ్ళినప్పుడల్లా ఎక్కడికి వెళ్ళినా శారీ పిన్స్, స్టిక్కర్స్ మాత్రం కొంటా ఉంటాను నేనైతే. ఇక్కడ కలర్ స్టిక్కర్స్ కొంచెం పెద్ద సైజ్ అనిపించింది, వేరే వెతకంగా వెతకంగా నేను పెట్టే సైజ్ అయితే దొరికింది. శారీ పిన్స్ అయితే నేను రెండో ఏమో తెచ్చిన కానీ మంచిగా లేవు. ఒకటి ఇరిగింది, ఊరికే ఇట్లా పెట్టంగానే ఇరిగింది. ఈ నాప్కిన్స్ లేవని రెండు తీసుకున్నాను. నాప్కిన్స్ మన వంట కట్టకడ ఉండాలి కదా నాప్కిన్స్, అవి అయితే తీసుకున్నాను. బాగున్నాయి. ఇక్కడ డిమార్ట్లో ఇదివరకు దొరికేది, ఇప్పుడు డిమార్ట్లో కనిపించట్లేదు ఇలాంటి నాప్కిన్స్. ఆన్లైన్లో ఉన్నాయి కానీ ఆన్లైన్లో ఏం పెట్టలేదు, అందుకే అక్కడ కనిపిస్తే అవి అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ 3D బొమ్మలు ఏమో ఉన్నాయి, అవి గోడకు అతికిస్తే బాగుంటాయి అంటే ఇదివరకు ఇప్పించాను కదా మమ్మీ, నువ్వు పెట్టలేదు, ఎక్కడ వేసావో మళ్ళీ ఎందుకు కొంటావు అనేసి మా పాప అయితే కొనియలేదు. బటర్ఫ్లైస్ అవన్నీ కుండీలు అవి అలా ఉంటాయి కదా ఫ్లవర్ వాదల్లాగా, అలా 3D బొమ్మలు అయితే చాలా బాగున్నాయి అక్కడ. కాకపోతే నేను కొనలేదు, మా పాప కొనియలేదు. బటర్ఫ్లైస్ అయితే ఇస్తే పెట్టనే లేదు, ఎటు వేసావో మళ్ళీ ఇప్పుడు వెతుకుతున్నావు అనేసి తీసుకొనియలేదు.
ఇదివరకు చేపలు చేపలు అన్నప్పుడేమో వెళ్ళలేదు. ఇప్పుడేమో మేము శ్రీశైలం వెళ్ళినప్పుడు 2 చేపలు కొన్నాను కదా, చిన్న సిరి చేపలని. అందుకనేసి సరేలే తెచ్చాం కదా ఇంకెందుకు అనేసి అవి కొనలేదు. 250 ఎంతనో పెద్ద సైజ్ అయితే ఉన్నవి. ఇక్కడైతే సింకు రుద్దడానికైతే ఇప్పుడు పీస్ పీస్ టైప్ వచ్చింది. అక్కడ ఏదో నవ్వుకుంటున్నాము. కానీ ఫైనల్గా మంచిగా అనిపించింది. అన్ని సామాన్లు ఉన్నాయి. మేమైతే లాస్ట్కి అయితే చిన్నవి దేవునికి ప్రసాదాలు రోజువారీ తీసి పెట్టడానికి మన చక్కెర కానీ పుట్నాలు కానీ అన్ని దేవునికి ఏమేమి పెడతావో సపరేటు తేగానే మనం సపరేట్ పెట్టాలంటండి దేవునికి. మనం ఎంగిల్ చేసిన వాడుకున్న తర్వాత దేవునికి పెట్టొద్దంట. అందుకే నేను ఈ బాక్స్ తేగానే తర్వాత చిప్స్ అలాంటివి ఉంటాయి కదా, షుగర్వి పెద్దవి ఇలాంటి షుగర్వి ఇట్లా పెద్ద పెద్దవి చిప్స్ లాగా వస్తాయి కదా చిన్నవి, అలాంటివి అయితే తెస్తాను దేవునికి నేను. అలాంటివి తెచ్చి పుట్నాలు అన్నీ తేగానే చక్కెర బెల్లము అన్నీ తీసి పక్కకు పెట్టి రోజు ఒక నైవేద్యంగా పెడతాను. అందుకనేసి అవి 4 బాక్స్ ఉన్నాయి కదా, అన్నీ ఒక్కొక్క దాంట్లో వేసి పెట్టుకుంటే అలా దేవునికి సపరేట్ పెట్టినట్లుగా ఉంటుందిలే అనేసి ఆ బాక్స్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనం తెచ్చి ఒక్కసారి వాడినా కూడా ఎంగిల్ చేసినట్టు అయిపోతుందంట దేవునికి. అందుకనేసి ఆ విధంగా మనం సరుకులు తెచ్చినప్పుడే ఎంబటే తీసి పెట్టామనుకోండి, తీసి దేవుని దగ్గర పెట్టుకున్నామనుకోండి, రోజు ఒక నైవేద్యం పెట్టడానికి ఉంటుందనేసి నేను రోజు దేవుని దగ్గర రోజు ఒక నైవేద్యంగా ఒకరోజు పుట్నాలు, ఒకరోజు చక్కెర, ఒకరోజు చిప్స్, తర్వాత ఒకరోజు బెల్లము అలా నైవేద్యంగా అయితే పెడతాను. ఏమన్నా పండ్లు ఉన్నప్పుడు పండ్లు అలా నైవేద్యం అయితే రోజు ఒకటి పెడతాను. అలా పక్కకైతే తీసి పెట్టి పండ్లు కూడా మనము తెచ్చి కొన్ని తిని కొన్ని దేవునికి పెట్టొద్దంట. మనం తేగానే సపరేట్ దేవునికి అనేసి సపరేట్గా పెట్టాలంట. పెద్దవాళ్ళంటేనే నాకు తెలుసు, లేకపోతే నాకు కూడా తెలియదు. అందుకే నేను పండ్లు తెచ్చినప్పుడు కూడా దేవునికి అనేసి సపరేట్గా పెట్టేస్తూ ఉన్నాను. ఇప్పుడు పండ్లు తేగానే సపరేట్గా పెట్టి దేవుని దగ్గర అయితే పెట్టేసుకుంటా. ఒక బాక్స్లో పెట్టి దేవుని సెల్ఫ్లో పెడతా. అవి దేవునికి అయితే వాడుతుంటాను రోజు నైవేద్యంగా. ఏం పండ్లు లేనప్పుడు ఈ పుట్నాలు ఒకరోజు, చక్కెర ఒకరోజు, డ్రై ఫ్రూట్స్ ఒకరోజు అలా పెట్టేస్తూ ఉంటాను నైవేద్యంగా దేవునికి వచ్చేసి. ఇక్కడ దేవుని సామాను వేసి క్లీన్ చేయడానికైతే బుట్ట పోయింది. అందుకనేసి చిన్నగా కావాలనేసి దేవుని సామాన్లు ఉంటాయి కదా, అవి నేను సాటర్డే సాటర్డే పూజ చేస్తాం కదా, అవన్నీ తీసి వాష్ చేసుకోవడానికి ఇదివరకు ఉన్న బుట్ట అయితే పోయింది. ఈ బుట్ట అందుకే తీసుకుంటా ఉన్నాను.
ఇది లాస్ట్ వచ్చేటప్పుడు ఇవి కనిపించినాయి. నేను దేవులాడిన అప్పటి వరకు అయితే కనిపించలేదు. చిన్న పెద్ద పెద్ద బుట్టాలు ఉన్నాయి. ఆ పెద్ద పెద్ద బుట్టాలు అయితే ఏం చేస్తామనేసి చిన్న బుట్ట దేవులాడంగా దొరికింది. ఇక్కడ ఇవి వేరే ఏంటో అని మా పాప చూపిస్తూ ఉంది. నిమ్మకాయ ఉండేది అవి, ఇంకేవేవో కూరగాయలు కట్ చేసేటివి అవి అయితే ఉన్నవి. నేనైతే ఒక నిమ్మకాయ రసం తీసేది కూడా ఒక తీసుకున్నాను. అవన్నీ ఫస్ట్లో కనిపించలేదు, లాస్ట్కు చూడంగా చూడంగా వస్తూ వస్తూ ఉంటే చెప్పాను కదా, చూస్తుంటే చూస్తుంటే నచ్చుతాయి అనేసి ఇంకా అట్లాగే చూడకొద్దికి ఒకటి దొరుకుతూ ఉంటే తీసుకొని అయితే వచ్చేసాము. ఇక్కడైతే బాక్స్ లాగా ఏమైనా పెట్టుకోవడానికి, గోడకు హ్యాంగింగ్ చేసి ఏమైనా పెట్టుకోవడానికి ఇవన్నీ ట్రేలు అవి అయితే ఏం తీసుకోలేదు. పూల కుండీలు అయితే చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. కాకపోతే రేట్లు బయట కన్నా పూల కుండీలకు రేట్లు ఎక్కువ ఉన్నాయి అక్కడ భారత్ బజార్లో. బయట కొంచెం తక్కువ ఉన్నాయి ఈ పూల కుండీలకు, అక్కడ రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. కొన్ని చెప్పాను కదా, కొన్ని కొన్ని రేట్లు ఎక్కువ ఉన్నాయి, కొన్ని కొన్ని తక్కువ ఉన్నాయి అనేసి. ఇది నిమ్మకాయ రసం తీసేది దేవుని కోసము, అలా బాక్స్ అవన్నీ ఇవి నేను తీసుకున్నాయి. వల్ల అక్కడ బిల్లు వేపిస్తూ ఉన్నాను. 2 శారీ పిన్స్ అన్నాను కదా, ఇరిగిపోయాయి, ఇవి పెట్టకముందే ఇరిగినాయి, కొంచెం డెలికేట్గా ఉన్నవేమో అనిపించింది. ఇంకా బిల్లు వేయించుకొని అయితే మేమైతే ఇక బయటకు వెళ్దాం పా, ఇడికే మస్తు లేట్ అయిందనేసి ఇక బయటకు అయితే వెళ్ళాము. ఎందుకంటే ఎంత టైం తిరిగినా ఇక అవే చూడాలి మళ్ళీ మళ్ళీ. ఇంకా కాకపోతే ఇక వచ్చేసాము సరేలే అనేసి. ఇది హయత్ నగరు చెరువు కట్ట ఉంది కదా, ఆ చెరువు కట్ట ముందే, చెరువు కట్ట బ్యాక్ సైడే ఉంది రోడ్డుకి, మునగనూరు రోడ్డుకి భారత్ బజారు. ఇక్కడనేమో అన్ని చైర్సు, స్టూల్స్, చెప్పుల స్టాండు, మళ్ళీ టీపాయ్ లాగా ఇవన్నీ ఇక్కడ బయట ఉన్నాయి. చైర్స్ కూడా కాస్ట్ బట్టి ఉన్నాయి, క్వాలిటీ బట్టి రేట్లు బట్టి క్వాలిటీ ఉన్నాయి ఇక్కడ అన్నీ బయట కూడా. తర్వాత వచ్చేసి మేము అటు సైడే ఉల్లిగడ్డల గోదాం ఉంటుంది. తర్వాత ఇక్కడ వచ్చేసాము కదా అనేసి ఉల్లిగడ్డలు కూడా వేసుకొని పోదాము గోదాం దగ్గర. ఇప్పుడు మేము ఉల్లిపాయలు అయితే గోదాం దగ్గరనే తెస్తూ ఉంటాము, అక్కడికి ప్రత్యేకంగా వెళ్ళి కూడా తెస్తూ ఉంటాము. రోడ్డు క్రాస్ చేసి వెళ్ళాలి. ఇక ఇటువైపు వచ్చాము కదా, ఉల్లిపాయలు కూడా తీసుకొని వెళ్దాము. ఉల్లిపాయలు, ఎల్లిగడ్డ అక్కడ అన్నీ ఉంటాయి. ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, ఎండుమిరపకాయలు ఇంకా సామాన్లు అన్నీ దొరుకుతూ ఉన్నాయి. ఇవి ఫస్ట్లో ఒక ఉల్లిపాయలు, తర్వాత ఎండుమిరపకాయలే దొరికేది ఇక్కడ ఈ గోదాం దగ్గర. తర్వాత కరోనా టైం నుంచి అన్ని సరుకులు దొరుకుతున్నాయి ఇక్కడ. ఇది మాకు దగ్గరలో ఉంటుంది ఈ గోదాం వచ్చేసి. నేను ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ ఇప్పటి వరకు అక్కడనే తెస్తూ ఉంటాను. ఉల్లిగడ్డలు మాత్రము. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. మేము ఎలా షాపింగ్ చేసాము, మీకు నచ్చిందా లేదా కామెంట్ అయితే పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.